స్వాహ తలంబ్రాలు స్వాహ, పెద్ద మనిషి ముస్తాబ్ స్వాహ. బాగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళు ముస్తాబ్ చేస్తున్నారు పత్తికొండ మార్కెట్లో. ఎందుకంటే చూడ్డానికి మంచి కనిపించాలి అన్ని రకాలు కూడా అన్నట్టు. మరి ముస్తాబ్ అయితే ఈ విధంగా.
నాలుగు వల్ల చూడు దొర్లు.
ఇంకా నాలుగు పళ్ళు, రెండు రెండు నాలుగు పళ్ళేనా?
రెండు నాలుగు వల్లే కట్టి చూసుకొని కానీ డబ్బులు
రెండు నాలుగు బల్లేనా? రెండు పక్కల పోతాయి చూడు.
రెండు పక్కల పోతాయి దొర్లు.
ఇంకా దూడలు
బెల్లం బరాస్
అలా ఎందుకు వేస్తావు అంటావు ముస్తాబ్? అది
దొరిగలకి
ఈగలు గీగలు కూకోకున్నట్ట,
ఈగలు ఈగలు ఆ ఈగ ఈగలు ఉండే వాళ్ళ
ఈగ వాళ్ళకోకున్నట్ట. చూడ్డానికి కూడా మంచిగా షైనింగ్ అనిపించేది అట్లా సరుకు. నాలుగు పళ్ళు దూడలు ఆయనకి ఎంత సైజు ఉండదో మీరు గమనించవచ్చు.
ఏం పిండి
మైదా పిండి, ఫుగ్గల పిండి, ఆ పిండి వేసి మరి చీములు ఎక్కుతాం మళ్ళీ అక్కడ బాగోదు వాళ్ళు. చెప్పినామా ఇంకా రేట్ లేదా?
చెప్పలే.
ఇంకా చెప్పలే.
ముందుగా నూట అరవై ఐదు
ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్పారు. One lakh sixty five thousand ಒಂದು ಅರವತ್ತೈದು ಸಾವಿರ. ఇరవై ఒకటో తారీఖు పత్తికొండ మార్కెట్లో సోమవారం.
డబ్బులు కానీ అన్న.
ప్రస్తుతం మార్కెట్ ఇలా ఉంది. ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదులో సోమవారము కర్నూలు జిల్లా పత్తికొండ మండలం తాలూకైనటువంటి ఆ ఏరియాలో ప్రతి సోమవారం జరుగుతుంది మార్కెట్. ఓబ్బా ఓర్ని అవ్వ, చెప్పు నెంబర్ రేపు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. Okay right. పేరు రాజేష్, ఊరు ప్యాపలే.
రాజేష్ ఫ్యామిలీ. ఏ.